ఇది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. ceiling fan బిగిద్దామని ఒక ఇంటికి వెళ్ళాం. అక్కడ హెడ్ కు బ్లేడ్లన్నీ సెట్ చేసి fan డౌన్ రాడ్ కి బిగించేద్దామని రెడీ అయ్యే లోపల అక్కడ ఉన్నటువంటి డౌన్ రాడ్ ఆల్రెడీ సీలింగ్ వేసేటప్పుడే వాళ్ళు బిగించి ఉన్నారు. సీలింగ్ వాళ్ళు fan దానికి బిగిద్దామని చెప్పి డౌన్ రాడ్ ని కాస్త ఇటు అటు రొటేట్ చేస్తే అది పూర్తిగా రొటేట్ అయిపోతుంది. ఇలా రొటేట్ ఎందుకు అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళని అడిగితే స్లాబ్లో వేసినటువంటి fan హుక్ సెంటర్కు రాలేదని చెప్పి వాళ్ళు యాంకర్ బోల్ట్ని అయితే వేశారు fan హుక్గా. కానీ ఆ వేసే విధానం అన్నది కరెక్ట్గా లేక ఈ డౌన్ రాడ్ అన్నది రొటేట్ అవుతుంది. ఎందుకో డౌట్ వచ్చి సీలింగ్ ఒకసారి కట్ చేసి చూసేటప్పటికి లోపల ఈ యాంకర్ హుక్ ఏదైతే ఉందో అది చూడండి ఎలా రొటేట్ అవుతుందో ఇటు అటు. ఈ విధంగా వాళ్ళు సీలింగ్ వేసే వాళ్ళు ఏదో అంటిద్దామని చెప్పినట్లుగా దాన్ని డ్రిల్ చేసి పెట్టేస్తున్నారు. ఇది కనుక మనం చూసుకోకుండా ఈ ceiling fan దానికి అటాచ్ చేసినట్లయితే అది తిరుగుతూ తిరుగుతూ ఎప్పుడో ఒకసారి మన మీద పడిపోతుంది. లేదా fan లోపల ఉన్నటువంటి బేరింగ్స్ కనుక స్ట్రక్ అయ్యి fan ఒక ఊపు ఊపిందంటే ఆటోమేటిక్గా బోల్ట్ అనేది కిందికి పడుతుంది. దీన్ని మళ్ళీ ఊడదీసి మళ్ళీ కరెక్ట్గా సెట్ చేసి ఇది మనం బిగించాలి. ceiling fan బిగించేటప్పుడు ఇలా సీలింగ్లో కనుక డౌన్ రాడ్ కనుక ఉంటే ఒకసారి దాన్ని ఇటు అటు రొటేట్ చేసి కరెక్ట్గా ఉందా లేదా అన్నది చూసుకొని మాత్రమే ceiling fan బిగించాలి. లేదంటే ఇది పరిస్థితి. ముఖ్యంగా ఏంటంటే స్లాబ్లో ఏదైతే fan హుక్ పెట్టామో దానికే ceiling fan బిగించే విధంగా చూసుకోవాలి. తప్పదు ఇటువంటి యాంకర్ హుక్తో మనం ceiling fan బిగించాల్సి వస్తే చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అది చక్కగా స్లాబ్లో బిగించుకోవాలి. తర్వాత చెక్ చేయాలి. చెక్ చేసిన తర్వాతే ceiling fan బిగించాలి. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ షార్ట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.